నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఇప్పటికే రైతులందరికీ కూడా మనకు మీచాంగ్ తుఫాను వల్ల ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ పంట నష్టపరిహారానికి సంబంధించి మనకు ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా జమ కావాల్సి ఉంది. ఇక గతంలోనే ఈ డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే మనకు డబ్బులు అయితే జమ కాలేదండి. ఇప్పుడు తాజాగా డబ్బులు జమ కాని వారందరికీ కూడా మరొకసారి 163 కోట్ల రూపాయలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎన్నికలు ఉండడం వల్ల, ఎన్నికల ప్రక్రియ ఉండడం వల్ల ఆ డబ్బులు కూడా ఆగిపోవడం జరిగింది. ఇక ఎట్టకేలకు మన ఆంధ్రప్రదేశ్లో మన సీఎంగా చంద్రబాబు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ప్రమాణ స్వీకారం అయితే చేసిన వెంటనే కూడా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ మీచాంగ్ తుఫాన్ వల్ల ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా దాదాపు ఎకరానికి 10,000, 20,000, 30,000 ఇలా వారికి జమ కావడం జరుగుతుంది. కాబట్టి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో గత రబీ సీజన్లో కానీ అలాగే మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే మనకు పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి మనకు 10,000 రూపాయల నుంచి కూడా వారు వేసినటువంటి పంటను, వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తూ వస్తుందన్నమాట. ఇక గతంలో డబ్బులు విడుదల చేసినా కూడా దాదాపు ఇంకా 163 కోట్ల రూపాయలు రైతులకు జమ కావాల్సి ఉందని చెప్పడం జరిగింది. ఇక మన ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. సీఎంగా చంద్రబాబు గారు అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఆ రోజు నుంచే కూడా రైతుల ఖాతాలోకి పెండింగ్ డబ్బులన్నీ కూడా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు గారు కీలక ప్రకటన చేశారు. ఇది అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.